Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఏలూరు జిల్లాలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ మల్యాద్రి ఆధ్వర్యంలో కైకలూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఘనంగా జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కమ్మిలి వీఠల్ రావు, ఎన్డీఏ కూటమి నాయకులు, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
వెపన్స్ పెట్టుకున్నారు. మరి ఆ వెపన్స్ కి నిర్వీర్యం చేయాలంటే మహాత్మా గాంధీ చెప్పిందే పీస్ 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 అని. అంతే, శాంతి శాంతి శాంతి. ఆయన చనిపోయేటప్పుడు కూడా అదే కోరాడు, అదే స్లోగన్ తెచ్చాడు, శాంతి శాంతి అన్నాడు. ఆయన రివాల్వర్ గుండెకి చనిపోతున్నా కూడా ఆయన చెప్పింది అదే. దాన్ని బట్టి ఇవాళ ఏదో.
లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా అక్టోబర్ రెండునే పుట్టారు. ఆయన ఇచ్చిన నినాదం జై జవాన్ జై కిసాన్. జవాన్లు లేకపోతే మనకి ప్రశాంతంగా ఇంట్లో ఉండలేము. మన జవాన్లు వెళ్ళిపోతే మనం బానిసలు అయిపోయినట్టు వేరే దేశానికి. అలాగే మన రైతులు మనకు అన్నం పండించకపోతే మనం ఎన్ని డబ్బులు సంపాదించినా దాంతో బియ్యం గింజలు కొనలేము. వాళ్ళు పండిస్తేనే మనం తినగలం. సో రైతులు బాగుండాలి, జవాన్లు బాగుండాలి అని చెప్పి ఆయన ఇచ్చిన నినాదంతో వాళ్ళందరూ సేవ.